Welcome to S R news. నేను ప్రియా. భక్తి సమాచారంలో భాగంగా కాకినాడ జిల్లా సామర్లకోట నందు శ్రీ చాణక్య కుమార రామ భీమేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాము. విశేషాలను ఆలయ అర్చకులను అడిగి తెలుసుకుందాం రండి.
ఎస్ఆర్ ఛానల్ వారికి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, కార్తీక మాసం చాలా గొప్ప మాసం. ఓం నమః శివాయ. కార్తీక మాసంలో మనం ఇప్పుడు పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి చాళుక్య కుమారరామ భీమేశ్వర భీమేశ్వరాలయంలో కార్తీక మాస ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ అత్యంత వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పన్నెండవ రోజు క్షీరాబ్ది ద్వాదశి మహాపర్వదినం. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి అర్చనా పూజాధికారులు చేసుకోవాలి వ్రతాన్ని. ఈ గొప్ప వ్రతాన్ని చేసుకోవాలంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాస దీక్ష చేయాలి. ఉపవాసం చాలా చేసిన తర్వాత ఆనందదాయకంగా మనం పొద్దున్నుంచి పొద్దున్నే చన్నీటి స్నానం చేయాలి. మధ్యాహ్నం దాకా భోజనం నిరాహారంగా ఉండి రాత్రి తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపాలు పెట్టుకుని ఉసిరికాయలో పూజ చేయాలి. తులసి మాతకి అలాగే ఉసిరి చెట్టుకి పూజ చేయాలి. ఈ రోజు పవిత్ర తిథి. దీన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి భోగమోక్షాలు కలుగుతాయి. ఈ పంచారామ క్షేత్రంలో దర్శనం చేయడం మాత్రం చేతే తరిస్తాం. పంచారామ క్షేత్రాలు ఐదు ఐదు ఒకటి అమరావతి, రెండు భీమ ద్రాక్షారామం, మూడు భీమవరం, నాలుగు పాలకొల్లు, ఐదు సామర్లకోట. ఇది యోగలింగ క్షేత్రం సామర్లకోట పట్టణంలో ఇక్కడ కాకినాడకి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. తుల్యభాగ అనే గోదావరి పాయ ఒడ్డున ఉన్నది. ఈ నది నదీని తల్లి పరివాహక ప్రాంతంలో ఉన్న కారణంగా నదిలో స్నానం చేయాలి. నదీ స్నానం అయిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకుని నిత్య పూజా కైంకర్యాల్లో పాల్గొని ఎవరైతే ఈ కైంకర్యాలు చేసుకుంటారో వాళ్ళకి భోగమోక్షాలు కలుగుతాయి. ఈ కార్తీక మాసం ముప్పై రోజులు, కార్తీక పౌర్ణమి నాలుగవ తారీఖు, జలాతోరణం ఐదో తారీఖు ఈ ఆలయంలో జరుగుతాయి. అలాగే మాస శివరాత్రి, ఆర్ద్రా నక్షత్రం, నాలుగు సోమవారాలు, అలా పర్వదినాలు నిర్విరామంగా జరిగేటువంటి అన్నదానం రోజు జరుగుతుంది. అలాగే కార్తీక మాస ఉత్సవాల్లో లక్ష బిల్వార్చన నిత్యం జరుగుతుంది. ఉదయం ఐదు గంటలకి శైవక్షేత్రం కాబట్టి గోపూజ ఉత్సవం జరుగుతుంది, మహారాజా వారి పూజ జరుగుతుంది. ఇవన్నీ కూడా మన దేవస్థానం వారి ఆధ్వర్యంలో, ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా రోజు వచ్చే భక్తులకి చాలా ఆనందదాయకంగా ప్రదక్షిణ చేయడానికి, వసతులకి అనేక విషయాలు ఉన్నాయి. ఇవాళ పంచారామ క్షేత్రం దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. బాలాత్రిపురుషుడు కుమార భీమేశ్వర స్వామి వారి సన్నిధానంలో భీమనది అనేటువంటి కోనేరు ఉన్నది. ఈ కోనేరు గోదావరి తీరం నుంచి వచ్చేటువంటి వాటర్స్ రోజు ప్రవాహంగా వచ్చి కోనేటిలోకి వస్తాయి. ఈ గోదావరి వాటర్ కాబట్టి దాంట్లో పవిత్రత ఏర్పడుతుంది, ఔషధీ జలం ఉంటుంది. ఆ కోనేటిలో స్నానం చేసినట్లయితే అద్భుతమైనటువంటి పవిత్రత కలుగుతుందని చెబుతారు. అలాగే చుట్టూ ఉపాలయాలు ఉన్నాయి. గణపతి, సూర్యనారాయణమూర్తి, సప్తమాతృకులు, అలాగే దత్తాత్రేయ స్వామి వారు, సరస్వతి అమ్మవారు, కుమారస్వామి, మహిషాసుర మర్దిని, విష్ణుమూర్తి, వీరభద్రుడు, చండీశ్వరుడు, నందీశ్వరుడు ఈ ఆలయాల్లో ఉన్నటువంటి ఉపాలయాలు. ఈ ఆలయాలకి ప్రత్యేకత ఏంటంటే ఆ ఆ పర్వదినాలు వచ్చినప్పుడు, పుణ్యదినాలు వచ్చినప్పుడు ఆ పవిత్రమైనటువంటి అభిషేక విశేషం జరుగుతూ ఉంటుంది అన్ని ఆలయాల్లోనూ. ఆ ఆ కార్యక్రమాలన్నీ కూడా ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క పవిత్రత కలుగుతుంది. ఆలయ బహిప్రాకారంలో వాయులింగేశ్వర స్వామి వారు ఉన్నారు రావి చెట్టు దగ్గర. ఆ వాయులింగేశ్వర స్వామికి వాళ్ళ కోరికలను అనుసరించి వాళ్ళు నూట ఎనిమిది బిందులు, వెయ్యి బిందులు, పదకొండు బిందులు, ఇరవై ఏడు బిందులు ఆ కోనేటిలోంచి తీసుకొచ్చి వాటరు అభిషేకం చేసుకుంటూ ఉంటారు. కోరిక తీరిన వెంటనే ఆ స్వామివారి ముడుపులు ముక్కులు చెల్లిస్తూ ఉంటారు. చాలా మంది రోజు చేసేటువంటి పనికి సంతతి ధారగా నీటి నీటిని ఆ ఓం నమః శివాయ ఓం నమః శివాయ అంటే ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే ఆ ధారాజలాన్ని పోసినట్లయితే కోరికలు వెంటనే తీరుతాయని వాళ్ళ ప్రతీతి. ఆ కోరికలు తీరడం కోసం వాయులింగేశ్వరం.
సామర్లకోట వచ్చామండి భీమేశ్వర స్వామి గుడికి. చాలా ప్రశాంతంగా ఉందండి. మళ్ళీ మళ్ళీ రావాలని అనిపిస్తుందండి. స్వామివారిని చూడాలంటే రెండు కళ్ళు చాలవండి, అంత బాగా ప్రశాంతంగా ఉందండి.
దర్శనం అయిందండి. దర్శనం బాగా ఇబ్బంది గట్రా ఏం లేదు.
అమ్మవారి దర్శనము, మూలవిరాట దర్శనము, ఆలయాలు దర్శనం చేసుకుని బయలుదేరాలి.
కాశీ వెంకటేశ్వర గారు స్వామివారి నిత్యాన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం.
నిత్యాన్న ప్రసాదానికి విరాళించే దాతలు నిత్యాన్న ప్రసాదానికి విరాళించే దాతలు దానికి వెళ్ళే భక్తులు దర్శన గుమ్మం అంటే నిత్యాన్న ప్రసాదానికి వెళ్ళాలి. దర్శన గుమ్మంలో ప్రసాద కౌంటర్ కాదు, ప్రసాదం పులిహోర పది రూపాయలు, లడ్డు పదిహేను రూపాయలు.
చీరాల హలో చీరాల వాస్తవ్యులు I Srinivasarao గారు స్వామివారి నిత్యాన్నదాన కార్యక్రమానికి ఫోన్పే ద్వారా వెయ్యి రూపాయలు చెల్లించామండి.
ఈ కౌంటర్ నిత్యాన్న ప్రసాదం
చీరాల వాస్తవ I Srinivasarao గారు స్వామివారి నిత్యాన్నదాన కార్యక్రమానికి వెయ్యి రూపాయలు చెల్లించామండి.
నిత్యాన్న ప్రసాదము రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల కౌంటర్లో నిత్యాన్న ప్రసాదం ఉత్తర గుమ్మం నందు ప్రసాద కౌంటర్ కలదు. ప్రసాదం పులిహోర పది రూపాయలు, లడ్డు పదిహేను రూపాయలు. అలాగే దక్షిణ గుమ్మం నందు కూడా ప్రసాద కౌంటర్ కలదు. ప్రసాదం పులిహోర పది రూపాయలు, లడ్డు పదిహేను.
శ్రీ గణేష్ ఓం నమః శివాయ.
నిత్యాన్న ప్రసాదానికి విరాళించే దాతలు దేవస్థానం ఏర్పాటు చేసిన కౌంటర్లో ప్రతి ఒక్కరూ కూడా దర్శన గుమ్మాన్ని బయటికి వెళ్ళాలి. దర్శన గుమ్మంలో అన్న అన్నదానం జరుగుతుంది. అన్నదానానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
నిత్యాన్న ప్రసాదానికి విరాళాలు ఇచ్చే దాతలు దేవస్థానం పంపించాలి. లైన్ పెరుగుతుంది. ఎవరి కాలే దర్శనం చేసుకుని బయటికి రావాలండి. మూల విరాట్కి వెళ్ళే భక్తులు ఎవరి కాలే దర్శనం చేసుకుని బయటికి రావాలి.
చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంది.
ఆడేస్తారు, అక్కడ వేస్తారు. మీకు కూర్చున్న కాడ ఉంది సాంబార్, రైస్ అన్నీ అక్కడ.
స్పీడ్గా నడాలమ్మా, తీసుకున్న వాళ్ళు నడాలా, స్పీడ్గా వేయాలి కొద్దిగా.